నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఎట్టకేలకు Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. మొన్నటిదాకా ఎంపీటీసీ, జెడ్పీటీసీ అవి జరుపుతామనుకున్న ప్రభుత్వం ఇటీవల జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో గెలిచిన సందర్భంగా ఒక రకం చెప్పాలంటే పార్టీ రహిత ఎన్నికలు మొదలు జరపడానికి పూనుకున్నది. దానిలో భాగంగానే ఇవాళ మరి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు పంపిన నివేదిక మేరకు రిజర్వేషన్ ఖరారు, వార్డుల విభజన అన్నీ జరిగినాయి కనుక వెంటనే ఇవాళ షెడ్యూల్ కూడా ఎలక్షన్ కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. రేపు కాక ఎల్లుండి 27 నుంచి నామినేషన్ మొదలవుతాయి. ఎల్లుండి నుంచే నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. మొదట డిసెంబర్ 11 మొదటి విడత, డిసెంబర్ 14 రెండో విడత, డిసెంబర్ 17 మూడో విడత. మొత్తం రాష్ట్రంలోని 11,000 12,007 పంచాయతీలకు, చిల్లర పంచాయతీలకు 1,13,000 వార్డులకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. పాత రిజర్వేషన్ ప్రకారం పోతున్నారు. ఇవాళ కోర్టు కూడా వివరణ ఇచ్చింది ప్రభుత్వం. కోర్టు కూడా సంతృప్తి పొంది డిసెంబర్ 10కి వాయిదా వేసింది. తొమ్మిదవ జీవో నెంబర్ 9 కానీ వాటి విషయంలో మాట్లాడుతూ ఎన్నికలు రిజర్వేషన్ల గురించి మాట్లాడే దాన్ని కేసును వాయిదా వేసింది. పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు వేసి మాకు అభ్యంతరం లేదని ప్రకటించేసింది కనుక నోటిఫికేషన్ కూడా ఎల్లుండి ఇష్యూ అవుతుంది. వాళ్ళ షెడ్యూల్ ప్రకటించారు. అంటే పంచాయతీ ఎన్నికల నగారం మోగింది. రెండోది ఏంటంటే ఏదైనా సరే మంచికో చెడ్డకో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. సరిగ్గా రేపు జనవరి 31 వస్తే 2 సంవత్సరాలు పూర్తి అయితే పదవీ కాలం అయిపోయి, అంటే ఏంది ఆల్మోస్ట్ ఆల్ పుణ్యకాలం అయిపోయి 2 ఏళ్ల తర్వాత 2 ఏళ్లకు కొత్త సర్పంచులు, వార్డు మెంబర్లు కొలువు తీరబోతున్నారు. పంచాయతీ పాలక వర్గాలు కొలువు తీరబోతున్నాయి. ఎట్లాగూ డిసెంబర్ 17 దాకా ఎన్నికలు జరుగుతాయి. వరుసగా ఇప్పటికి రిజల్ట్స్ అప్పుడే వస్తుంటాయి కనుక ఆ రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత, ఎందుకంటే పంచాయతీ ఎన్నికలన్నీ కూడా ఉదయం 7 గంటలకు మొదలై పోలింగ్ 1 గంట 2 గంటల దాకా ఉంటుంది. 2 గంటల తర్వాత లెక్కింపు 1 గంట దాకా ఉంటుంది. 1 గంట తర్వాత 1 అవర్ రెస్ట్ ఇచ్చి 2 నుంచి ఈ పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ మొదలవుతుంది. వెంటనే మొదటి సమావేశం పెడతారు, సర్పంచ్ను డిక్లేర్ చేస్తారు. ఉప సర్పంచ్ ఎన్నిక కూడా సాయంత్రం 5 గంటలకు పెట్టేస్తారు. అవన్నీ ఒకే ట్రస్ట్లో పూర్తవుతాయి. ఇట్లా మొత్తం 3 విడతలు ఒకరోజు ప్రతిరోజు అక్కడి జిల్లాలో మూడో భాగంలో ఎన్నికలు జరుగుతుంటే 3 విడతలు. మొత్తం మీద పంచాయతీ ఎన్నికలు జరపడం అంటే నేను అభినందిస్తున్నాను. కానీ రిజర్వేషన్ 42% ఇస్తామని ఊదరగొట్టి 2 ఏళ్ల తర్వాత ప్లాన్ బిఏ మాత్రమే అమలు చేస్తున్నారు. అది దురదృష్టం. అంటే ఇంత కొట్లాడి అంటే కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట, 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎన్నికలు జరపం, మేము 42% రిజర్వేషన్లు ఇచ్చే తీరుతాం అని ఎంతో ఊదరగొట్టారు. దానికి కావాల్సిన కసరత్తు అంతా చేశారు. గతంలో కేసీఆర్ గారు చేసిన తప్పు అన్నారు. వారు కోర్టుకు పోయినా ఏం చేసినా అప్పుడే చేసేది ఉండే ఉన్న 34% రిజర్వేషన్లు పూర్తిగా 23% తగ్గించారన్నారు.
ఎవరు తగ్గించరు. ఇవాళ ఏ సమస్య వచ్చిందో ఈ ప్రభుత్వానికి, ఆనాడు కూడా ఆ ప్రభుత్వానికి అదే సమస్య వచ్చింది. కనుక తప్పలే, ఆనాడైనా ఈనాడైనా శాశ్వత పరిష్కారానికి పోకపోవడం వల్ల వచ్చిన సమస్య. ఆనాడైనా సరే మరి బీసీ కులగణన చేసే అధికారం మనకు రాష్ట్ర ప్రభుత్వం లేదని తెలుసు కనుక కేసీఆర్ గారు చేసిన లాభం లేదనుకున్నారు. కనుక చివరికి ఈ కోర్టు సుప్రీంకోర్టు కడప దక్కిండు, అక్కడ కూడా ఫెయిల్ అయ్యిండు. ఎందుకంటే సమస్య లేదు, మీరు పాత రిజర్వేషన్ పోగాల్సిందే, 50% సీలింగ్ దాటకుండా చేసుకోండి అని సుప్రీంకోర్టు అన్నది కనుక తప్పనిసరి 50% రిజర్వేషన్ లోపంటే 27% రిజర్వేషన్లు ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలకు ఉన్నాయి. కనుక అవి పోగా ఈ మిగతా 23% మిగిలి 22.7% పంచాయతీలు మిగిలి అది ప్రకారం 2019 ఎన్నికలు చేశారు. ఇప్పుడు ఈ రెండేళ్లుగా ఊదరగొట్టి జనవరి 24 నుంచి ఇప్పటిదాకా పంచాయతీతో సహా అన్ని స్థానాల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ, జడ్పీ చైర్మన్, మండల ప్రెసిడెంట్ అందరికీ కూడా ఈ రిజర్వేషన్ అమలు అవుతాయి అని చెప్పారు. జీవో నెంబర్ 9 ద్వారా కూడా తీశారు, కులగణన చేశారు. డెడికేటెడ్ కమిషన్ అప్పుడు, డెడికేటెడ్ కమిషన్ అప్పుడు డూడు బసవని, ఇప్పుడు డూడు బసవని. అప్పుడు డూడు బసవనగా 42% రిజర్వేషన్ ఇవ్వంటేనే ఓకే అన్నది. ఇప్పుడు దానికి తగ్గించి దాన్ని 23% కుదించమంటే ఓకే అంటుంది. ఎలక్షన్ కమిషన్ కూడా అంతే, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. రాష్ట్ర ప్రభుత్వం అడగగానే ఇప్పుడు మన ఎన్నికల నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. 4 రోజులు ఆగుదాం అనే సమస్య కూడా లేకుండా ఇప్పటికే రిజర్వేషన్ ప్రకటనలో చాలా వివాదాలు చెలరేగుతున్నాయి. నేను గమనించినంత మేరకు ఇప్పుడు కూడా మొన్న జీవో నెంబర్ 9 తర్వాత రిజర్వేషన్లు ఎట్లా మనకు అవకతవకలు ఉన్నాయో ఇప్పుడు కూడా పంచాయతీ లెవెల్లో వార్డు మెంబర్ రిజర్వేషన్లు కానీ, సర్పంచ్ ముఖ్యంగా వార్డు మెంబర్ రిజర్వేషన్లో కూడా అంటే ఎస్సీ లేని చోట ఎస్సీకి సీట్ రావడం, ఎస్టీ లేని చోట ఎస్టీకి సీట్ రావడం, బీసీ లేని చోట బీసీ ఒక్క ఓటర్ కూడా లేని దగ్గర బీసీ రావడం, అవన్నీ గతంలో జరిగినాయి. ఇప్పుడు కూడా అటువంటి కేసెస్ రేపటికల్లా బయటపడతాయి ఉన్నాయి. అది కాకుండా నేను బాగా గమనించిన అంశం మహిళల రిజర్వేషన్ విషయంలో ఆకాశంలో సగం, అవకాశంలో సగం. మరి 50% రిజర్వేషన్లు మహిళలకు లభించాలంటే బేసి సంఖ్య ఉన్నప్పుడు ఒకటి తక్కువ లభిస్తుంది, తప్పులేదు. అంటే 21 నేను అనుకోండి, చెరి 10 ఇచ్చి ఒకటి దాన్ని సగం చేయలేం కదా, కనుక 11 ఒకరికి 10 ఒకటికి. అప్పుడు కూడా 50% మహిళకి ఎక్కువ ఇవ్వాలి లెక్క అయితే. కానీ పురుషులకు ఎక్కువ ఇచ్చారనుకోండి ఒక సీటు ఒక దగ్గర నష్టం లేదు, అది 21లో పంచడానికి 11 10 వస్తుంది సిద్ధాంతం. కానీ 20 ఉన్నప్పుడు చెరి 10 ఇవ్వాలి కదా, 20లో 9 11 ఎట్లా ఇచ్చారు? చాలా చోట్ల మనం చూసుకుంటే మనకు కొన్ని మండలాల్లో చూసుకున్న సర్పంచ్ల మన లెక్క చూసుకుంటే కొన్ని మండలాల్లో 50 ఉంటే 25 25 ఇవ్వాలి కదా మహిళలకు పురుషులకు, 22 47 ఇచ్చారు, 22 27 ఇచ్చారు. అట్లా మరి ఎందుకు అవకతవకలు జరిగినాయి తెలుసుకోవాల్సిన అవసరం. లాటరీ తీశారు. ఇక్కడ ఏం పెద్ద మహిళల రిజర్వేషన్ జనాభా ప్రతిపదకం చేయలేదు. ఎందుకంటే చాలా చోట్ల ఆ జనాభా అంటే మళ్ళీ లెక్కలు చాలా పెద్దవి కావాలి. జనాభా లెక్కలు అంటే 21 అందుబాటులో లేవు. కనుక 24/9 మన 2024లో ఏదైతే కులగణన చేశారో దాన్ని బట్టి చేశారంటున్నారు. BC reservation కూడా దాన్ని బట్టి చేశారంటున్నారు. కానీ ఇవన్నీ ఇంకొక రోజు టైం ఉంది కనుక కోర్టుకి ఎవరైనా పోతారా? మరి బీసీ సంఘాలు ఇప్పటికీ అగ్గి మీద భగ్గుమంటున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు బహిష్కరిస్తామంటున్నారు బీసీ సంఘాలు. మరి రేపటికి ఏమంటారు? ఇప్పుడు షెడ్యూల్ వచ్చిన తర్వాత బీసీ సంఘాల వైఖరింది, ఇవన్నీ తేలాల్సి ఉన్నది. ఏదైనా సరే ఈ ఎన్నికలు పాత రిజర్వేషన్ ప్రకారమే మళ్ళీ మొదటికి వచ్చింది. ప్లాన్ ఏ, ప్లాన్ బి అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్తూ చట్టబద్ధంగా ఇస్తాం, అది చేత కాకపోతే మాత్రం మేము కేవలం దీనికి పరిమితం అవుతామని చెప్పేసిండ్రు. కనుక సమస్య లేదు, చూద్దాం ఏం జరుగుతుందో. ఈ పంచాయతీ ఎన్నికలు జరగడం మంచిది. ఏదైనా సరే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ప్రాణం, కానీ ప్రజాస్వామ్యం ఎన్నికలు మాత్రమే ప్రజాస్వామ్యం కాదు. అయినా సరే కింది స్థాయిలో 2 ఏళ్ల తర్వాత కొత్త సర్పంచులు, వార్డు మెంబర్లు, పంచాయతీలు కొలువు తీరడం మంచిది. కానీ ఇప్పుడు జరగాల్సింది ఎక్కడ అంటే ఇప్పటికీ ఈ పంచాయతీలలో రిజర్వేషన్ తక్కువ శాతం తక్కువ మన బీసీలు ఇప్పటికే వార్డు మెంబర్ల స్థాయిలో అయితే 49% ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, సర్పంచ్లో 47% ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. అట్లా అంటే మేమెంతో మాకంత చైతన్యం పెరిగింది. దాంతో కొంచెం జిల్లా పరిషత్లకు వచ్చే వరకల్లా పెద్దగా తేడా లేదు, వాళ్ళకు రిజర్వేషన్ ఎంత ఇచ్చారో అంతవరకే ఎన్నికయ్యారు. కానీ మండలాల్లో కానీ మన పంచాయతీల్లో కానీ వాళ్ళకు కేటాయించిన 23%కు డబుల్ 23కు 46 మంది ఎన్నికైన సందర్భంలో 49 వరకు మన లెక్కలు ఉన్నాయి. కనుక ఏదైనా సరే బీసీ చైతన్యం పెరగడం వల్ల పంచాయతీలు మండలాలలో మంచి ప్రాతినిధ్యం లభించింది. రిజర్వేషన్ లేకున్నా కూడా ఉంటే తప్పనిసరి లభిస్తుంది, లేకుండా లభిస్తుంది అంటే గొప్పతనం. కానీ అసలు సమస్య చట్టసభలో BC reservation సంగతి ఏంది, అది కొట్లాడాల్సిన అవసరం ఉంది. కేవలం స్థానిక ప్రభుత్వాలలో వద్దన్న రిజర్వేషన్లలో వాళ్ళే గెలుస్తున్నారు కనుక పెద్ద సమస్య కాదు. కానీ ఎప్పుడైతే చట్టసభలో రిజర్వేషన్ రాజ్యాధికారం చేతిలో ఉంటుందో, చట్టాలు చేసే అధికారం చేతిలో ఉంటుందో అప్పుడు కదా మనకు కావాల్సింది. ఆ వైపుగా బీసీ సంఘాలు శాశ్వత పరిష్కారం వైపోతలేవు. రిజర్వేషన్ 42% పెంచడానికి కూడా అవసరమైన కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలి, దాన్ని 9వ షెడ్యూల్ చేర్చాలి. 9వ షెడ్యూల్ చేర్చిన తర్వాత అప్పుడు కదా చట్టబద్ధంగా రిజర్వేషన్ లభించేది. ఎట్లాగూ చట్టసభలో రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు, ఇస్తుందని నమ్మకం లేదు. కానీ రేపొద్దున 2027 జనాభా లెక్కలలో కులగణన చేయడం మాత్రం ఆహ్వానించదగ్గది. కులగణన చేయడం వల్ల తేలిపోతుంది. ఇప్పుడు చాలా కులాలు మేము ఇంత అంత అని చెప్పుకుంటున్నారు, అసలు కులాల కంటే ఎక్కువ మంది చెప్పుకుంటున్నారు. ఇవన్నీ పోతాయి. అసలు లెక్క తేలనుంది 1931 తర్వాత ఇప్పటిదాకా కులాల లెక్కలు ఓన్లీ ఎస్సీ ఎస్టీ చేస్తున్నారు, మిగతా కులాల లెక్కలు చేయడం లేదు. కనుక రేపు పొద్దున కులగణన జరిగి డిలిమిటేషన్ జరిగి మహిళలకు చట్టసభల రిజర్వేషన్ ఇచ్చే క్రమంలో మరొక ఉద్యమం రావాల్సిన అవసరం ఉంది. బీసీలకు మేమెంతో మాకంత అనే దాని మీద స్థానిక ప్రభుత్వాలు ఎట్లా అడుగుతున్నారో కనీసం అక్కడైనా విద్యా ఉద్యోగాలు 27% ఎట్లా ఉందో చట్టసభలో కూడా కనీసం 27% అన్న అడిగే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. పంచాయతీ ఎన్నికల్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రజాస్వామ్యం గెలవాలని, ప్రజలు గెలవాలని మనందరూ కోరుకుందాం.